ఒక నదిగట్టు దగ్గర ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ ఊరిలో పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఏళ్ల తరబడి అదే ఊరికి నీడనిచ్చేది, తీయటి పండ్లను కూడా ఇచ్చేది. ఎవరి నడకలోనైనా అలసట ఉంటే ఆ చెట్టు దిశగానే వచ్చేవాళ్ళు. అంత గొప్ప చెట్టు అది. ఆ చెట్టు పక్కన ఒక చిన్న బాంబు మొక్క పెరుగుతుంది. ఒకరోజు అది మామిడి చెట్టును చూసి ఇలాగ అడిగింది, చెట్టు గారు, మీరెంతో బలంగా ఉన్నారు చూడండి, కానీ నాకు భయం వేస్తుంది. రాత్రి ఏదన్నా తుఫాను వస్తే నేను పడిపోతానేమోనని. అప్పుడు మామిడి చెట్టు ఇలా చెప్పింది, ఏం లేదు బాబు, భయపడకు. నీ పని నువ్వు నిజాయితీగా చేస్తూ ఉండు. తుఫాన్లు వస్తాయి, పోతాయి. మనం మన స్థిరతను కోల్పోవద్దు. ఆ రాత్రే భారీ తుఫాను వచ్చింది. నదులు ఉప్పొంగిపోయాయి. మామిడి చెట్టు గట్టిగా నిలబడి తుఫాను ఎదుర్కోవాలని ప్రయత్నించింది. కానీ బాంబు మొక్క మాత్రం వినయంగా ఉండిపోయింది. గాలి ఎటు వచ్చినా దాన్ని పాటిస్తూ ఊగింది. మరుసటి రోజు ఉదయం ఆకాశం తెరమేసింది. తుఫాను ప్రశాంతమైంది. బాంబు మొక్క ఇంకా నిలబడి ఉంది. కొంచెం వంగినా ఇంకా నిలబడి ఉంది. కానీ గొప్ప మామిడి చెట్టు మాత్రం నేల కూలిపోయింది. బాంబు మొక్క ఆశ్చర్యంతో చూసింది. చెట్టు గారు, మీరు అంత బలంగా ఉన్నా ఎలా పడిపోయారు అని అడిగింది. మామిడి చెట్టు మెల్లగా ఇలా చెప్పింది, బలం అన్నది కేవలం నిలబడడంలో ఉండదు బాబు. అవసరమైతే వంగడం కూడా బలమే. వినయమే నిజమైన బలమని చెప్పింది. సేమ్ ఇలానే మన భగవద్గీతలో కూడా ఉంటుంది. మన కర్తవ్యాన్ని చేయాలి, ఫలితం గురించి ఆశ పెట్టుకోకూడదు. బాంబు మొక్కలా శాంతంగా, వినయంగా ఉండగలిగితే జీవితంలో స్థిరత, శాంతి రెండూ మనం అవుతాయి. జై శ్రీకృష్ణ. Please do subscribe.